హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. పద్మావతి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మైసూర్ బోండా చేస్తున్నా కాబట్టి మైదా పిండి, బియ్యం పిండి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్, తినే సోడా అండ్ పెరుగు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం ఎలా కలుపుకోవడం చూద్దాం. ముందుగా బ్యాండిలో పెరుగు వేసుకుందాం. మనం కప్పు మైదాకు కప్పు పెరుగు తీసుకున్నాను, హాఫ్ కప్పు తీసుకున్నాను. బాగా కలుపుకుందాం పెరుగును. బాగా కలిపేసినాం కదా. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం తగినంత. తర్వాత వంట సోడా, బాగా కలిపేసుకుందాం. తర్వాత కొద్దిగా ఇందులో ఆయిల్ వేసుకుందాం. బాగా కలిపేద్దాం. ఇప్పుడు కలిపి కాసేపు ఉందాం. ఇప్పుడు కలుపుకున్నాం కదా, చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయి చూడండి. ఇలా కలుపుకోవాలి. కనిపిస్తున్నాయా బబుల్స్? ఇప్పుడు మనం ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాం. తర్వాత ఇందులో బియ్య పిండి వేస్తున్నా. అంత మంచిగా కలుపుకుందాం.
ఇందులో మనం గోరువెచ్చని వాటర్ వేసుకుందాం. కొంచెం కొద్దిగా మనం వేడి వాటర్ వేసుకుందాం. మంచిగా నానుతుంది పిండి, పులిసినట్టుగా వస్తుంది అన్నట్టు. ఇదంతా కలిపేసుకుందాం. బాగా మెత్తగా కాదు, కొంచెం గట్టిగానే మామూలుగా కలిపేద్దాం. ఒక్క నిమిషం దాకా ఆగండి. బాగా కలిపేసుకోవాలి. పిండి మనం ఈ విధంగా కలుపుకోవాలి, ఇలా కొడుతూ. మనం ఇలా అంటే ఇట్లా సాగుతూ రావాలి. పిండి కొంచెం టైట్గా ఉండాలి, బాగా లూజ్గా కలుపుకోవద్దు. ఇది ఇంత సరిపోతుంది. ఒక్క చేత తీయడం అంటే కొంచెం కష్టంగా ఉన్నది, ఏమి అనుకోవద్దు. ఇది ఇట్లా రావాలి పిండి. ఇట్లా అయితే మనకు బోండాలు బాగా వస్తాయి. ఇది మైసూర్ బోండా చూడండి. ఇట్లా కొద్దిసేపు అన్నాం కదా, మంచిగా నింపి బాగా కలిపేసుకొని తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటా. తర్వాత మనం ఇంకేం కావాలో చూద్దాం. ఇప్పుడు ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నాం కదా, తీద్దాం. పిండి ఇలా ఉంటుంది. తర్వాత కాస్త జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఇవన్నీ బాగా కలిపి పెట్టుకుందాం. వీలైతే అరగంట లేదా గంట నానబెట్టేసి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని బోండాలు వేసుకుందాం. ఓకే, బాగా కలపాలి. ఆయిల్ మామూలుగా హీట్ అయింది. ఇప్పుడు మనం పిండి కొంచెం కొంచెంగా వేసుకుందాం బోండాకి.
చిన్న చిన్నగా వేసుకుందాం. అయ్యో, రౌండ్గా రావాలి కదా. బోండాలు అవుతున్నాయి, కాలుతున్నాయి. ఇప్పుడు గోల్డెన్ కలర్కి వచ్చేదాకా కొంచెం కొంచెం స్లో సిమ్లో పెట్టాను. వేగినాక తీసేద్దాం. గోల్డెన్ కలర్ వస్తుంది, ఇప్పుడు తీస్తాం. చిన్న చిన్న బొండాలు వేద్దాం. బోండాలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. వర్షం పడుతుంది కదా, వేడివేడిగా బోండాలు చేసుకుంటే తింటుంటే సూపర్ ఉంటుంది. దానికి పల్లి చట్నీ చాలా చాలా బాగుంటుంది. ఇట్లా వర్షానికి చేసుకొని తినండి. ఎలా ఉందో కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తీసేసుకుందాం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి బొండాలు చట్నీ బాగుందా? తినండి, చాలా చాలా బాగుంటుంది. వర్షం పడుతుంది కాబట్టి నేను బోండాలు చేశాను. మిర్చీలు కానీ పకోడీ కానీ ఏది వీలైతే అది చేసుకొని తినండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. బోండా ఎలా ఉందో తిని చూపిస్తా. టేస్ట్ చూడాలి కదా, మరి ఎలా ఉందో అనుకుంటూ ఉంటారు కదా.
చాలా చాలా బాగుంది, టేస్ట్ అదిరింది. చట్నీ కదా, వావ్, చాలా చాలా సూపర్గా ఉంది. తినేయండి ఫ్రెండ్స్, అందరూ ఇలా చేసుకొని తినండి, సూపర్ ఉంది. ఓకే, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్. ఇప్పుడు మనం బోండాలు ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, దానికి చట్నీ కోసం అని పల్లీలు వేపుకుంటున్నాం. పల్లీలో కొంచెం ఆయిల్ వేసుకుందాం బాగా వేగడానికి. దాంతోపాటు కొన్ని పచ్చిమిర్చి వేసుకుందాం. ఇందులోనే వెల్లుల్లి వేసుకుందాం, ఉల్లిపాయ. బోండాల చట్నీ బాగుంటుంది కదా ఇట్లా వేసుకుంటే. మీరు ఎలా చేస్తారో తెలియదు, నేను మాత్రం ఇలానే చేస్తాను. సిమ్లో పెట్టి వేపుతున్నా మంచిగా వేగడం కోసం. తర్వాత కొన్ని పుట్నాలు వేస్తాను టేస్ట్ కోసం. పల్లి చట్నీ కోసం అని మనం పోపు పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆవాలు వేసుకుందాం, జీలకర్ర వేసుకుందాం, ఎండుమిర్చి వేసుకుందాం.
కరివేపాకు వేసుకుందాం. పోపు బాగా వేగింది కదా. తర్వాత ఇప్పుడు మనం పల్లీలు వేపుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకుందాం. ఓకే, ఇది మొత్తంగా మిక్సీ పట్టుకోవాలి కదా. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం, సాల్ట్. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత మనం పోపులో వేస్తాం. ఇప్పుడు మనం పోపులో చట్నీ వేసుకుందాం. ఓకే, చట్నీ కూడా రెడీ అయింది కదా. మనం ఇప్పుడు బోండాలు చేసుకుందాం. బోండాలకి బాగుంటుంది చట్నీ. ఇప్పుడు మనం బోండాలకు ప్యాన్ పెట్టుకుందాం. దీంట్లో తగినంత ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు మనం గంట సేపుగా నానబెట్టుకున్నాం కదా, మూత తీస్తున్నా. పిండి బాగా నానిపోయింది. తీసుకొని మనం బోండా వేస్తాం.